Hello friends, welcome to Y T Brahma Academy channel. Video start చేసే ముందు ఒక చిన్న విషయం. ఈ వీడియోలో జూన్ నెల కరెంట్ అఫైర్స్ ఇంటర్నేషనల్ టాపిక్ సంబంధించిన ముఖ్యమైన అంశాలను ఎంసీక్యూ రూపంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. మనం ఇంతకుముందు జూన్ నెల కరెంట్ అఫైర్స్ నేషనల్ టాపిక్కి సంబంధించిన ముఖ్యమైన అంశాలకు సంబంధించి వీడియో ఆల్రెడీ మన ఛానల్లో చేయడం జరిగింది. ఎవరైనా ఆ వీడియో మిస్ అయి ఉంటే మన ఛానల్లో ఆ వీడియో తప్పకుండా చూడండి. వీలైతే ఆ వీడియోను ఈ వీడియో యొక్క ఎండ్ కార్డులో ఇవ్వడానికి ట్రై చేస్తాను. అక్కడి నుంచి అయినా కూడా మీరు చూడవచ్చు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకోకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇటీవల ఈ క్రింది దేశానికి చెందిన రెసిలియన్స్ అనే ల్యాండర్ చంద్రుడిపై దిగే క్రమంలో విఫలమైంది. Answer Japan. G seven సదస్సు రెండు వేల ఇరవై ఐదు ఈ క్రింది దేశంలో నిర్వహించారు. ఆన్సర్ కెనడా. ఈ జీ సెవెన్ సదస్సు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. స్వతంత్ర దేశం కావాలంటున్న న్యూ కాలెడోనియా ప్రస్తుతం ఏ దేశంలో భాగంగా ఉంది? ఆన్సర్ ఫ్రాన్స్. పాకిస్తాన్లోని బలూచిస్తాన్ అసిస్టెంట్ కమిషనర్గా నియమితులైన మొదటి హిందూ మహిళ ఎవరు? ఆన్సర్ కశిష్ చౌదరి. మహాసముద్రాల రక్షణకు ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో మూడవ మహాసభ ఏ నగరంలో నిర్వహించారు? ఆన్సర్ నీస్. ఈ నీస్ అనే నగరం ఫ్రాన్స్ దేశంలో ఉంది. యునెస్కో జెమ్ రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది పిల్లలు పాఠశాల విద్యకు దూరమవుతున్నారు? ఆన్సర్ ఇరవై ఏడు పాయింట్ రెండు కోట్లు. బ్రిటన్ గాట్ టాలెంట్ షోలో రెండవ రన్నరప్గా నిలిచిన బినితా చిత్రి ఏ రాష్ట్రానికి చెందింది? ఆన్సర్ అస్సాం. ప్రపంచంలోనే నాలుగో అష్టాంగ విమాన ఆలయం ఈ క్రింది దేశంలో నిర్మించబోతున్నారు. Answer America. Bricks సమావేశం ఈ సంవత్సరం ఏ దేశంలో నిర్వహించనున్నారు? Answer Brazil. Brazil దేశంలోని రియో డిజెనేరియో అనే నగరంలో ఈ బ్రిక్స్ సమావేశం ఈ సంవత్సరం నిర్వహించబోతున్నారు.
భూమిపైనే అత్యంత ప్రాచీన రాతి శిలలను ఇటీవల ఈ క్రింది దేశంలో శాస్త్రవేత్తలు కనుగొన్నారు. Answer Canada. ఈ ప్రాచీన రాతి శిలల వయస్సు దాదాపు నాలుగు వందల పదహారు కోట్ల సంవత్సరాలు ఉండవచ్చని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ప్రపంచంలోనే అత్యధిక సబ్స్క్రైబర్స్ కలిగిన ఓటీటీ ప్లాట్ఫామ్ ఏది? Answer Netflix. ఈ నెట్ఫ్లిక్స్కి ప్రపంచవ్యాప్తంగా మొత్తంగా ముప్పై పాయింట్ ఒకటి ఆరు కోట్ల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇక రెండో స్థానంలో జియో హాట్స్టార్ ఉంది. షాంఘై సహకార సంస్థ సదస్సు రెండు వేల ఇరవై ఐదు చైనాలోని ఈ క్రింది నగరంలో నిర్వహించబడింది. ఆన్సర్ చింగ్డావ్. ఈ షాంఘై సహకార సంస్థ సదస్సుకు భారతదేశం నుంచి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరయ్యారు. రష్యా అత్యున్నత సాహిత్య గౌరవమైన డోస్తోయెవ్స్కీ స్టార్ అవార్డు ఎవరికి లభించింది? ఆన్సర్ జావేద్ అఖ్తర్. ఇరాన్పై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధానికి ఇజ్రాయెల్ పెట్టిన పేరు ఏమిటి? Answer operation rising lion. జననాల rate తగ్గుతుండడంతో ఇద్దరు పిల్లలకు పరిమితం చేస్తూ పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరం నుంచి కొనసాగుతున్న చట్టాన్ని ఏ దేశం రద్దు చేసింది? Answer Vietnam. ప్రపంచ పర్యావరణ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు థీమ్ ఏమిటి? Answer beat plastic solution. పదకొండవ బ్రిక్స్ దేశాల కమ్యూనికేషన్ శాఖ మంత్రుల సమావేశం ఇటీవల ఏ దేశంలో జరిగింది? Answer Brazil. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి వరల్డ్ ఫుడ్ ప్రైజ్ విజేత డాక్టర్ మారియంజేలా హుంగ్రియా ఏ దేశ సూక్ష్మజీవ శాస్త్రవేత్త? Answer Brazil. కెనడాలో జరిగిన జీ సెవెన్ సమ్మిట్ నుండి ఈ క్రింది దేశ అధ్యక్షుడు సమావేశం మధ్యలోనే తిరిగి స్వదేశానికి వెళ్ళిపోయారు. Answer America. America అధ్యక్షుడు Donald Trump G seven summit నుండి అర్ధంతరంగా వెళ్ళిపోయారు. ఇటీవల వార్తల్లో నిలిచిన లెవోటోబి లకి లకి అగ్నిపర్వతం ఏ దేశంలో ఉంది? Answer Indonesia. ఈ క్రింది ద్రావణం సేవించడం వలన పద్నాలుగు శాతం మరణం ముప్పు తగ్గుతుందని ఇటీవల అమెరికా పరిశోధకులు వెల్లడించారు. Answer black coffee. Britain రాజు చార్లెస్ త్రీ యొక్క డెబ్బై ఆరవ అధికారిక పుట్టినరోజున ఎంతమంది భారత సంతతి వ్యక్తులు పురస్కారాలు అందుకున్నారు? ఆన్సర్ ముప్పై మంది.
ఇటీవల భారత్ను సందర్శించిన రిచర్డ్ మార్లెస్ ఏ దేశ ఉప ప్రధాని? ఆన్సర్ ఆస్ట్రేలియా. ఇటీవల రెండో ప్రపంచ యుద్ధం నాటి మూడు బాంబులు బయటపడ్డ కొలెన్ నగరం ఏ దేశంలో ఉంది? ఆన్సర్ జర్మనీ. వీడియోలో ఫర్దర్గా వెళ్లే ముందు మీకు ఒక చిన్న విషయం ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. సో డైలీ అప్డేట్స్ అందులో పోస్ట్ చేస్తున్నాము. సో వా ఆ వాట్సాప్ గ్రూప్ సంబంధించిన లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ లింక్ ఓపెన్ చేసి మీరు మన గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. దక్షిణ కొరియా నూతన అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ లీ జే మ్యూంగ్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ఎన్ని దేశాల పౌరులపై అమెరికాలోకి ప్రవేశించకుండా నిషేధం విధించారు? ఆన్సర్ పన్నెండు. International Institute of Administrative Sciences రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరానికి అధ్యక్ష పదవిని ఈ క్రింది దేశం గెలుచుకుంది. ఆన్సర్ భారత్. ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ జూన్ ఐదు. Global Platform for Disaster Risk Reduction రెండు వేల ఇరవై ఐదు సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ జెనీవా. రెండు వేల ఇరవై ఐదు UNESCO World Press Freedom Prize గెలుచుకున్న వార్తాపత్రిక ఏది? ఆన్సర్ లాప్రెన్సా. ప్రపంచంలోనే తొలిసారిగా ఏ దేశం క్రిప్టో పేమెంట్ టూరిజం వ్యవస్థను ప్రారంభించింది? ఆన్సర్ భూటాన్. ఏ దేశ పార్లమెంటులో ప్రతిపక్ష నేతగా ఎన్నికైన తొలి మహిళగా సుసాన్ లే రికార్డు నెలకొల్పారు? ఆన్సర్ ఆస్ట్రేలియా. నౌకారంగంలో శూన్య ఉద్గారాలు సాధించాలన్న లక్ష్యానికి అనుగుణంగా ప్రపంచంలో తొలి వాణిజ్య ఈ మిథనాల్ ప్లాంట్ను ఏ దేశం ప్రారంభించింది? ఆన్సర్ డెన్మార్క్. ప్రపంచంలోనే తొలిసారి సిలికాన్ లేకుండా కంప్యూటర్ను ఈ క్రింది యూనివర్సిటీ పరిశోధనా బృందం ఆవిష్కరించింది. Answer Pennsylvania university. Iran అణుస్థావరాలపై అమెరికా ఈ క్రింది పేరుతో ఇటీవల దాడులు చేసింది. Answer Operation Midnight Hammer. అంతర్జాతీయ శాంతి సూచిక రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచంలోనే అత్యంత ప్రశాంత దేశంగా ఈ క్రింది దేశం నిలిచింది. ఆన్సర్ ఐస్లాండ్. ఈ అంతర్జాతీయ శాంతి సూచిక రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా నూట నలభై నాలుగవ ర్యాంకులో నిలిచింది.
యుఎన్ఓ ఏ సంవత్సరాన్ని అంతర్జాతీయ మహిళా రైతుల సంవత్సరంగా ప్రకటించింది? ఆన్సర్ రెండు వేల ఇరవై ఆరు. పోలాండ్ దేశ అధ్యక్షుడిగా ఇటీవల ఈ క్రింది వారు ఎన్నికయ్యారు. Answer Karol Nawrocki. Modi's legal reforms Modi's Nitishastra పుస్తక రచయిత ఎవరు? Answer Adish C Agarwal. Bricks కూటమిలో పదవ భాగస్వామ్య దేశంగా ఈ క్రింది దేశం చేరింది. ఆన్సర్ వియత్నాం. ప్రపంచవ్యాప్తంగా సైబర్ నేరాలను ఎదుర్కోవడానికి ఇంటర్పోల్ ఈ క్రింది పేరుతో ఆపరేషన్ ప్రారంభించింది. Answer operation secure. UNESCO creative city of గ్యాస్ట్రోనమీగా ఏ భారతీయ నగరాన్ని నామినేట్ చేశారు? ఆన్సర్ లక్నో. ఇది ఫ్రెండ్స్ ఈ జూన్ నెల కరెంట్ అఫైర్స్ ఇంటర్నేషనల్ టాపిక్కి సంబంధించిన ముఖ్యమైన అంశాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.